திகம்பரா, திங்க ஸ்ரீபது வல்லபிபர திங்க திங்க ஸ்ரீபாது வல்லபதி திங்க திங்க ஸ்ரீபாது வல்லபதி திங்க ஸ்ரீபது வல்லபதி திங்க திங்க ஸ்ரீபது வல்லபதி दिगंबरा दिगंबरा श्रीपाद वल्लभ दिगंबरा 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 वल्लभ दिगंबरा ದಿಗಂಬರ ದಿಗಂಬರ ಶ್ರೀಪಾದವಲ್ಲವ ದಿಗಂಬರ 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 ಶ್ರೀಪಾದವಲ್ಲವ ವಲ್ಲಭ ದಿಗಂಬರ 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 ಶ್ರೀಪಾದ ದಿಗಂಬರ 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 ಶ್ರೀಪಾದವಲ್ಲವ ದಿಗಂಬರ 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 ಶ್ರೀಪಾದವಲ್ಲಭ ದಿಗಂಬರ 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 ಶ್ರೀಪಾದವಲ್ಲವ ದಿಗಂಬರ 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 ಶ್ರೀಪಾದವಲ್ಲವ ದಿಗಂಬರ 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 ಶ್ರೀಪಾದವಲ್ಲಭ ದಿಗಂಬರ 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 திம்பரா திகம்பரா திங்க ஸ்ரீபாது வல்லவதி திங்கஸ் ஸ்ரீபாது வல்லவதி திங்க ஸ்ரீபாது வல்லவதி திங்க ஸ்ரீபது வல்லவதி திங்க திங்க ஸ்ரீபாது வல்லவதி దిగంబరా దిగంబరా దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబరా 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 శ్రీపాద వల్లభ దిగంబరా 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 శ్రీపాద వల్లభ దిగంబర దిగంబరా దిగంబరాబర दिगंबरा दिगंबरा वल्लभ दिगंबरा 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 श्रीपाद दिगंबर दिगंबरा दिगंबरा वल्लभ दिगंबरा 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 श्रीपाद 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 वल्लभ दिगंबरा దిగంబరా దిగంబరాబరా దిగంబరా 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 శ్రీపాద వల్లభ దిగంబరా

దిగంబరా దిగంబరా శ్రీపాదు వల్లభ దిగంబరా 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 శ్రీపాదు వల్లభ దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాదు వల్లభ దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాదు వల్లభ దిగంబరా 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 శ్రీపాదు వల్లభ దిగంబరా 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 దిగంబరాత్రిపాదవల్లభ దిగంబరా దిగంబరా దిగంబరాత్రిపాదవల్లభ దిగంబరా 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 త్రిపాదవల్లభ దిగంబరా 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 దిగంబరాత్రిపాదవల్లభ దిగంబరా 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 దిగంబరాల్లవ దిగంబర దిగంబరా దిగంబరా దిగంబరాపాదవల్లవ దిగంబర దిగంబరా దిగంబరాల్లభ దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాదు వల్లభ దిగంబరా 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 శ్రీపాదు వల్లభ దిగంబరా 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 శ్రీపాదు వల్లభ దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లవ దిగంబరా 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 శ్రీపాద వల్లవ దిగంబరా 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 శ్రీపాద వల్లవ దిగంబరా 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 శ్రీపాద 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 వల్లవ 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 దిగంబరా ದಿಗಂಬರ ದಿಗಂಬರೀಪಾದವಲ್ಲ ದಿಗಂಬರ ದಿಗಂಬರ ದಿಗಂಬರವಲ್ಲವ ದಿಗರ ದಿಗಂಬರ ದಿಗಂಬರ ಶ್ರೀಪಾದವಲ್ಲವ ದಿಗಂಬರ ದಿಗಂಬರ ದಿಗಂಬರವಲ್ಲವ ದಿಗಂಬರ ದಿಗಂಬರ ಶ್ರೀಪಾದವಲ್ಲವ ದಿಗಂಬರ दिगंबरा दिगंबरा श्रीपाद वल्लभ दिगंबरा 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 श्रीपाद वल्लभ दिगंबरा దిగంబరా దిగంబరా దిగంబరాపాగంబరా దిగంబరా దిగంబరాపాదవల్లభ దిగంబరా దిగంబరా దిగంబరాపాగంబరా దిగంబరా దిగంబరాపాగంబరా దిగంబరా దిగంబరా దిగంబరాపాగంబరా दिगंबरा दिगंबरा श्रीपादवल्लभ दिगंबरा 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 श्रीपादल्लभ दिगंबरा திகம்பரா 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 ஸ்ரீபாத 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 வல்லவ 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 திகம்பரா திகம்பரா திங்க ஸ்ரீபல்லபிங்க திங்க திகம்பரா திகம்பரா திங்க திங்க ஸ்ரீபல்லபிங்க திகம்பரா దిగంబరా దిగంబరా దిగంబరాపాదవల్లభ దిగంబరా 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 దిగంబరాపాదవల్లభ దిగంబరా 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 దిగంబరాపాగంబరా దిగంబరా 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 దిగంబరాబరా దిగంబరా దిగంబరా దిగంబరాబరా దిగంబరా దిగంబరా దిగంబరాత్రీపాదవల్లభ దిగంబరా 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 దిగంబరాత్రీపాదవల్లభ దిగంబరా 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 దిగంబరాత్రీపాదవల్లభ దిగంబరా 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 దిగంబరాత్రీపాదవల్లభ దిగంబరా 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 శ్రీపాదవల్లభ దిగంబరా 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 శ్రీపాదవల్లభ దిగంబరా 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 దిగంబరాపాదవల్లభ దిగంబరా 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 దిగంబరాపాదవల్లభ దిగంబరా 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 దిగంబరాగంబరా దిగంబరా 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 దిగంబరాపాదవల్లభ దిగంబరా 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 దిగంబరాల్లభ దిగంబరా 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 దిగంబరాల్లవ దిగంబరా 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 दिगंबरा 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 श्रीपाद वल्लभ दिगंबरा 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 श्रीपादवल्लभ दिगंबरा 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 वल्लभ दिगंबरा दिगंबरा श्रीपादवल्लभ दिगंबरा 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 श्रीपाद वल्लभ दिगंबरा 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 श्रीपाद वल्लभ दिगंबरा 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 वल्लभ दिगंबरा திகம்பரா, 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 దిగంబరా దిగంబరా దిగంబరాపాదవల్లభ దిగంబరా దిగంబరా దిగంబరాపాదవల్లభ దిగంబరా దిగంబరా దిగంబరాపాదవల్లభ దిగంబరా దిగంబరా దిగంబరాపాదవల్లభ దిగంబరా దిగంబరా దిగంబరాల్లవ దిగంబరా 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 దిగంబరాల్లభ దిగంబర ಂಬರ ದಿಗಂರಾ ದಿಗಂಬರಾ ಸ್ತ್ರೀಪಾದವಲ್ಲವ ದಿಗಂಬರ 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 ಶ್ರೀಪಾದವಲ್ಲವ ದಿಗಂಬರ ದಿಗಂಬರಾ ದಿಗಂಬರಾ ವಲ್ಲವ ದಿಗರ దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా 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 శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా దిగంబరా దిగంబరాల్లభ దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లవ దిగంబర దిగంబరా దిగంబరా దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా దిగంబరాల్లభ దిగంబర దిగంబరా దిగంబరాల్లభ దిగంబర దిగంబరా దిగంబరాల్లభ దిగంబర దిగంబరా దిగంబరాపాదవల్లవ దిగంబర దిగంబరా దిగంబరాత్రిపాదవల్లవ దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లవ దిగంబర దిగంబరా దిగంబరా త్రిపాద వల్లవ దిగంబర దిగంబరా దిగంబర శ్రీపాద వల్లవ దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లవ దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబరా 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 శ్రీపాద వల్లవ దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లవ దిగంబర దిగంబరా దిగంబరా వల్లవ దిగంబర దిగంబరా దిగంబరా దిగంబర దిగంబరా దిగంబరా దిగంబర దిగంబరా దిగంబరాత్రిపాదవల్లభ దిగంబర దిగంబరా దిగంబరాత్రిపాదవల్లవ దిగంబర దిగంబరా దిగంబరాత్రిపాదవల్లభ దిగంబర దిగంబరా దిగంబరా దిగంబర దిగంబరా వల్లవ దిగంబరా दिगंबरा दिगंबरा श्रीपाद वल्लभ दिगंबरा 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 श्रीपाद वल्लभ दिगंबरा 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 श्रीपाद वल्लभ दिगंबरा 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 రా దిగంబరా శ్రీపాదు వల్లభ దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాద వల్ల దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ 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 దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా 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 శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లవ దిగంబర దిగంబర దిగంబరా దిగంబరాత్రిపాదవల్లభ దిగంబరా దిగంబరా దిగంబరాత్రిపాదవల్లభ దిగంబరా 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 శ్రీపాద వల్లభ దిగంబరా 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 వల్లభ దిగంబరా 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 శ్రీపాద వల్లభ దిగంబరా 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 శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబరా दिगंबरा दिगंबरा श्रीपाद वल्लभ दिगंबरा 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 श्रीपाद वल्लभ दिगंबरा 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 श्रीपाद वल्लभ दिगंबरा दिगंबरा श्रीपाद वल्लभ दिगंबरा दिगंबरा वल्लभ दिगंबरा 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 श्रीपाद वल्लभ दिगंबरा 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 श्रीपाद वल्लभ दिगंबरा ದಿಗಂಬರ ದಿಗಂಬರ ಶ್ರೀಪಾದವಲ್ಲವ ದಿಗರ ದಿಗಂಬರ ದಿಗಂಬರ ಶ್ರೀಪಾದವಲ್ಲವ ದಿಗರ दिगंबरा दिगंबरा श्रीपाद वल्लभ दिगंबरा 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 श्रीपाद वल्लभ दिगंबरा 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 श्रीपाद वल्लभ दिगंबरा फक्त पंधरा दिवस हा जप करा आणि तुमचे जी करणे बाधा असेल ती निघून जाते दिगंबरा दिगंबरा श्रीपाद वल्लभ दिगंबरा దిగంబరా దిగంబరా శ్రీపాదు వల్లవ దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాదు వల్లవ దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాదు వల్లవ దిగంబర దిగంబరా దిగంబరాల్లవ దిగంబర దిగంబరా దిగంబరా వల్లవ దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాదు వల్లవ దిగంబర திங்க திங்க ஸ்ரிபாதுவல்லவ திங்க ஸ்ரிபாதுவல்லவதி திங்க ஸ்ரிபாதுவல்லவதி திங்கபாதுவல்லவதி திங்க ஸ்ரீபாதுவல்லவதிபர திம்பர திங்க ஸ்ரீபதுவல்லவதிபர திங்கவல்லவதிபர దిగంబరా దిగంబరా శ్రీపాదు వల్లభ దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాదు వల్లభ దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాదు వల్లభ దిగంబర దిగంబరా దిగంబరా திங்கபரா திங்க ஸ்ரீபால்லவ திங்கபரா திங்கபரா திங்க ஸ்ரீபல்லவ திங்கபரா திங்க திங்க ஸ்ரீபல்லவ திங்கபரா திங்க திங்க ஸ்ரீபல்லவ திங்க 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 ஸ்ரீபல்லவ திங்க திங்க ஸ்ரீபல்லவ திம்பர ದಿಗಂಬರ ದಿಗಂಬರ ಶ್ರೀಪಾದವಲ್ಲವ ದಿಗರ ದಿಗಂಬರ ದಿಗಂಬರ ಶ್ರೀಪಾದವಲ್ಲಿಗಂಬರ ದಿಗಂಬರ ದಿಗಂಬರ ಶ್ರೀಪಾದವಲ್ಲವ ದಿಗಂಬರ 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 ಶ್ರೀಪಾದವಲ್ಲವ ದಿಗಂಬರ ದಿಗಂಬರ ಶ್ರೀಪಾದವಲ್ಲವ ದಿಗಂಬರ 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 ಶ್ರೀಪಾದವಲ್ಲವ ದಿಗಂಬರ దిగంబరా దిగంబరా శ్రీపాదు వల్లభ దిగంబరా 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 శ్రీపాదు వల్లభ దిగంబర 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 దిగంబరా దిగంబరా

दिगम्बरा दिगम्बरा श्रीपादवल्लभ दिगम्बरा దిగంబరా దిగంబరా శ్రీపాదు వల్లవ దిగంబర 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 దిగంబరా దిగంబరా వల్లవ దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాదు వల్లభ దిగంబర దిగంబరా దిగంబర శ్రీపాదు వల్లభ దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాదు వల్లభ దిగంబర దిగంబరా దిగంబర శ్రీపాదు వల్లభ దిగంబర దిగంబర దిగంబరా శ్రీపాదు వల్లభ దిగంబర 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 శ్రీపాదు వల్లభ దిగంబర దిగంబరా దిగంబర శ్రీపాదు వల్లభ దిగంబర దిగంబరా దిగంబర శ్రీపాదు వల్లభ దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాదు వల్లవ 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 దిగంబర దిగంబర దిగంబరా శ్రీపాదు వల్లవ దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాదు వల్లవ దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లవ దిగంబర దిగంబర దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాదు వల్లభ దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాదు వల్లభ దిగంబర దిగంబర దిగంబరా శ్రీపాద వల్లవ దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లవ దిగంబరా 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 శ్రీపాద వల్లవ దిగంబరా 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 శ్రీపాద వల్లవ దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లవ దిగంబరా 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 శ్రీపాద వల్లవ దిగంబర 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 திகம்பரா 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 ஸ்ரீபாத வல்லவ திகம்பரா ஸ்ரீபாத வல்லவ திகம்பரா திங்கம்பர திங்க ஸ்ரீபல்லபிங்க திங்கபரா திங்க ஸ்ரீபல்லவதிபர திங்கபரா திங்கபரால்லபிம்பர திங்கபரா திங்கபரால்லவதிபரா திங்கவல்லபிங்க दिगंबरा दिगंबरा श्रीपाद वल्लभ दिगंबरा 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 वल्लभ दिगंबरा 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 श्रीपाद वल्लभ दिगंबरा దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా దిగంబరా వల్లవ దిగంబర శ్రీ గురుదేవ దత్త గురుదేవదత్త అవదూతచింతన శ్రీ గురుదేవదత్త దాత్రే మహారాజ కీ జై శ్రీ స్వామి సమర్థ మహారాజ కీ జయ